నూతన ఎస్పీని సన్మానించిన జగిని వెంకన్న. నల్గొండ జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన శరత్చంద్ర పవార్ని జగిని టెక్స్టైల్స్ అధినేత జగిని వెంకన్న మర్యాదపూర్వకంగా కలిసి వారిని బొకే, చేనేత శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా గత అరవై ఐదు సంవత్సరాల నుండి వస్త్ర వ్యాపారం చేస్తూ ప్రజల మన్ననలు అందుకుంటూ సామాజిక బాధ్యతగా జగిని సంస్థల ఆధ్వర్యంలో చేపడుతున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి సంవత్సరం జిల్లా పోలీస్ కార్యాలయం గేటు దగ్గరతో పాటు పట్టణంలో అనేక చోట్ల చలివేంద్రాల ఏర్పాటు, రోడ్డు బ్యారికేడ్స్, సిట్టింగ్ బెంచెస్, వినాయక మట్టి విగ్రహాల పంపిణీ మరియు ప్రజాసేవా కార్యక్రమాల గురించి వారికి వివరించారు. అలాగే జగిని దంతశాల ద్వారా కూడా బీదవారికి ఉచిత ట్రీట్మెంట్ సేవలు అందిస్తున్నామని డాక్టర్ జగిని ఆదిత్య తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ శరత్చంద్ర పవార్ జగిని వెంకన్నని అభినందించారు.